హాయ్ హాయ్, ఎట్లున్నారు? మస్తు మస్తులే. ఇగో మా తల్లి బిడ్డలకి ఇది ఫేవరెట్ ఆట అన్నమాట. చాలా రోజులైంది కదండి మీరు నా తోట చూడక. రండి, ఈరోజు నా పెరట్లో ఏమో వచ్చినాయో చూద్దాం. ఒక దోసకాయ తీసి సగానికి కోసి దాని విత్తనాలు తీసి ప్లేట్లో పోసి ఒక రెండు రోజులు ఎండకు ఎండబెట్టి ఆ విత్తనాలను జస్ట్ అలా చల్లానండి, అంతే. అక్కడెక్కడో స్పెయిన్లో టమాటాలతోని ఆట ఆడుకుంటారంట, అట్లా నేను దోసకాయలతో ఆడాలేమో అన్ని వచ్చేసాయి. నాతో పాటు ఈ చెట్ల పిచ్చి భూమికి కూడా పట్టింది తెలుసా. రోజు లేవగానే నేను అది బ్రష్ కూడా చేయము, వచ్చి ఈరోజు ఏమేమి వచ్చాయి ఏమేమి వచ్చాయి అని చూసుకొని ఓ బుట్ట తెచ్చుకొని ఆ బుట్టలో కట్ చేసేసేసుకుంటుంటాం. వెనకాల కూడా ఉన్నట్టున్నాయి, పదండి వెళ్ళి చూద్దాం. ఈ దోసకాయల పరిస్థితి ఎలా ఉందంటే ఇక్కడ అందరికీ ఫుల్ వచ్చేసినట్టున్నాయి. ఎవరికైనా కావాలా తీసుకోండి అంటే మాకొద్దు మాకొద్దు అంటున్నారు అందరూ. బుడ్డి చూసారా, మీ మీదికి వాటర్ వేసేస్తుంది. తల్లి పోలికలు, నాటి నాటి. ఇప్పుడు ఎవరెవరికి ఎన్ని దోసకాయలు కావాలో కౌంట్ కామెంట్ చేయండి. గట్లనే సబ్స్క్రైబ్ చేయలేదనుకో దోసకాయ చుక్కొట్టేస్తాం మళ్ళా.